అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ వృద్ధాశ్రమంలో వీలునామా. తల్లిని వదిలి రానంటే ఎలా? మరి అమెరికా వెళ్ళి పెద్ద చదువులు ఎందుకు చదువుకున్నట్టు? అప్పుడు మీ అమ్మని నాన్నని వదిలే ఉన్నారుగా. ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేయడానికా విదేశాలకు వెళ్ళి అంత పెద్ద చదువులు చదివింది? మీరేదో విదేశాల్లో చదివారు అని, ఉద్యోగం కూడా విదేశాల్లోనే చేస్తారు అని మా వాళ్ళు చెప్పడం వల్ల పెళ్లి చేసుకున్నాను. మీరేమో తల్లిని వదిలి ఎక్కడికి వెళ్ళనని భవిష్యత్తు గురించి ఆలోచించట్లేదు. ఇక్కడ నన్ను వంటింటి కుందేలును చేశారు. భర్త మోహన్ను నిలదీసింది పద్మ. అస్తమాను నసపెడుతున్న భార్యకు నచ్చచెప్పాలని చూశాడు మోహన్. పద్మ, అప్పటి పరిస్థితులకు ఇప్పటి పరిస్థితులకు చాలా తేడా ఉంది. నేను చదువుకునే రోజుల్లో అమ్మా నాన్న చాలా ఆరోగ్యంగా ఉన్నారు. కానీ కరోనా వచ్చినప్పుడు నాన్నగారు శ్వాసకు సంబంధించిన వ్యాధితో మరణించారు. అమ్మ కూడా కరోనా వచ్చినప్పటి నుండి హుషారుగా ఉండటం లేదు. ఈ పరిస్థితుల్లో ఒంటరిగా ఉన్న అమ్మను అలా వదలడం భావ్యం కాదు, అర్థం చేసుకో. అంతేకాకుండా నేను చదువుకునే రోజుల్లో అక్క తమ్ముడు కూడా ఇంట్లో ఉండేవారు. ఇప్పుడు బావగారు ఉద్యోగరీత్యా అక్క కూడా విదేశాలకు వెళ్ళిపోయింది. తమ్ముడు కూడా పై చదువుల కోసం లండన్ వెళ్ళాడు. ఇప్పుడు మనం కూడా విదేశాలకు వెళ్తే అమ్మని ఎవరు చూసుకుంటారు అన్నాడు మోహన్. భర్త చెప్పే కారణాలు విని విని పద్మకు విసుగు వచ్చింది. అంటే మన బ్రతుకులు ఎన్నేళ్లు గడిచినా ఇలాగే ఉండిపోవాలా, మనకు మాత్రం ఆశలు ఉండవా అని ఆవేశంగా మాట్లాడుతూ ఒక్క క్షణం ఆగి మరొకసారి ఆలోచించండి. పోనీ మీ అమ్మని మనతో పాటు తీసుకెళ్దామా? ఒకవేళ ఆవిడకు రావటం ఇష్టం లేకపోతే ఇక్కడే ఏదైనా వృద్ధాశ్రమంలో చేరుద్దామన్నది పద్మ. నెల రోజుల నుండి కొడుకు కోడలు మధ్య జరుగుతున్న సంభాషణ వింటూనే ఉంది అనసూయ. కోడలి వాదన ముందు కొడుకు ఓడిపోతూనే ఉన్నాడు. వాళ్ళ వాదన చూస్తుంటే ఏదో ఒకనాడు పద్మలత వాదనను మోహన్ అంగీకరించక తప్పదు అని ఆవిడ మనసులో అనుకుంది. రాజశేఖర్ అనసూయమ్మ గారికి ముగ్గురు పిల్లలు. మొదట అమ్మాయి లత, తరువాత పెద్ద కొడుకు మోహన్, రెండవ కొడుకు నీరజ్ పుట్టారు. అమ్మాయికి పెళ్లి చేశారు. భర్తతో కలిసి విదేశాలలో ఉంటుంది. పెద్ద కొడుకు మోహన్ అమెరికాలో గ్రాడ్యుయేషన్ చదువుతున్నాడు. ఇంటర్ చదువుతున్న నీరజ్ తల్లి తండ్రితో పాటు ఉండేవాడు. ఆరు నెలల్లో మోహన్ చదువు అయిపోతుంది, ఇక ఉద్యోగం వెతుక్కోవాలి అనుకుంటుండగా కరోనా సోకి తండ్రి మరణించాడు. తండ్రి చివరి చూపు కోసం గ్రాడ్యుయేషన్ చివరి ఆరు నెలలు వదులుకొని వచ్చేశాడు మోహన్. మళ్ళీ వెళ్ళలేకపోయాడు. చదివిన చదువుకి ఇండియాలోనే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నీరజ్ ఇంటర్ అయిపోయిందని పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళాడు.
ప్రస్తుతానికి అనసూయమ్మ పెద్ద కొడుకుతో కలిసి ఉంటుంది. ఆరు నెలల క్రితమే మోహన్ వివాహం జరిగింది. కోడలు పద్మ. ఇప్పుడు పరిస్థితులు బాగానే ఉన్నాయి కదా, అందుకే విదేశాల్లో ఉద్యోగం వెతుక్కొని వెళ్ళిపోవాలని పద్మ కోరిక. రోజురోజుకు పద్మ పోరు ఎక్కువ అవుతుంది. ఈలోపు తను పనిచేస్తున్న కంపెనీలోనే ఏదో ఒక కొత్త ప్రాజెక్టు పుణ్యమా అని సింగపూర్ వెళ్లే అవకాశం వచ్చింది మోహన్కు. సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికి వచ్చాడు మోహన్. రాకరాక వచ్చిన అవకాశం ఇది వదులుకుంటే భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి అవకాశాలు వస్తాయో రావో అని మోహన్ ఆలోచించాడు. మరో పక్క తల్లిని వదిలి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. భార్యకు విషయం చెప్పాడు. పద్మ ఆనందానికి అవధుల్లేవు. కానీ ఆ రోజు రాత్రంతా ఆలోచించి భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే దొరికిన అవకాశాన్ని వదులుకోకూడదని విదేశాలకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. తల్లికి విషయం తెలిస్తే ఏమనుకుంటుందో అని సందేహిస్తూనే ఉన్నాడు. మరునాడు ఉదయం ఆఫీసు బయలుదేరే ముందు నిదానంగా తల్లితో తన విదేశీ ఉద్యోగం గురించి చెప్పాడు. అనసూయ ముందు నుండి ఇంట్లో జరిగేది గమనిస్తూనే ఉంది కనుక పెద్దగా ఆశ్చర్యపోలేదు. కొడుకు చెప్పింది విని తల్లి మౌనంగా ఉండటం కొడుకును మరింత భయపెట్టింది. నువ్వు నాతో వచ్చేయమ్మా అన్నాడు. లేదు మోహన్, ఒక్కదాన్ని ఇక్కడే ఉంటాను అన్నది తల్లి. కానీ అమ్మా, నీకు ఆరోగ్యం బాగుండడం లేదు, ఒక్కదాన్ని వదిలి ఎలా వెళ్ళగలము అన్నాడు కొడుకు. అంతలోనే పద్మ వంటగది నుండి అత్తయ్య వద్దకు వచ్చి, మీరేం దిగులు పడకండి అత్తయ్య, అన్ని సౌకర్యాలు ఉన్న ఆశ్రమంలో ఉందురుగాని డబ్బు ఎంతైనా పర్వాలేదు, కాస్త సంపాదించుకుని స్థిరపడ్డాక మేము మళ్ళీ ఇండియా వచ్చేస్తాం. అంతవరకు మీరు ఆశ్రమంలో ఉండండి, ఇలా మిమ్మల్ని ఒక్కరినీ వదిలి వెళ్ళలేమత్తయ్యా అన్నది పద్మ. ఈ వయసులో నేను ఎక్కడుంటే ఏంలేమ్మా, మీరు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు కదా, ఆశ్రమంలోనే ఉంటాను అన్నది అనసూయమ్మ. అక్క సునీతకు తమ్ముడు నీరజ్కు ఫోన్ చేసి తన ఉద్యోగ విషయం మరియు తల్లిని వృద్ధాశ్రమంలో చేర్పించే విషయం చెప్పాడు మోహన్. అమెరికా వెళ్ళడానికి నాలుగు రోజుల ముందే తల్లితో ఆశ్రమానికి బయలుదేరాడు. నీకేమీ భయం అక్కర్లేదమ్మా, అన్ని వసతులు ఉన్న గదినే తీసుకున్నాను అన్నాడు. ఏమీ మాట్లాడకుండా మౌనంగా తల్లి కొడుకు మాటలు వింటుంది. ఇలా మౌనంగా ఉంటే ఏమిటర్థం అంటుండగానే ఆశ్రమానికి చేరుకున్నారు. తల్లిని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో చేర్చాడు. టెలివిజన్, వార్తాపత్రికలు ఉన్న ఆధునిక సదుపాయాలు ఉన్న విలాసవంతమైన గదిని అద్దె పాతిక వేలైనా లెక్క చేయకుండా తల్లి కోసం ఏర్పాటు చేశాడు. వెళ్లే ముందు అక్కడున్న సిబ్బందికి అనేక జాగ్రత్తలు చెప్పాడు. ఏ లోటు రానివ్వకుండా అమ్మని జాగ్రత్తగా చూసుకోండి అంటూ తల్లిని చూస్తూ వెళ్ళొస్తానమ్మా అన్నాడు మోహన్.
మౌనంగా అనసూయమ్మ లోపలికి వెళ్ళిపోయింది. తర్వాతి నాలుగు రోజులకు మోహన్ కుటుంబం సింగపూర్ వెళ్ళిపోయారు. రోజులు గడుస్తున్నాయి. అనసూయమ్మ ఒకనాడు నేరుగా ఆశ్రమంలో ఆఫీసుకు వెళ్ళి, ఈ గదిలో నేను ఒక్కదానినే ఉండలేను, నాకు జైల్లో ఉన్నట్టుంది. నేను ఉమ్మడి కుటుంబాల్లో సందడిగా పెరిగాను. నలుగురితో కలిసి ఉండే అవకాశం లేదా అని అడిగింది. అప్పుడు ఆశ్రమ కార్యదర్శి రమణారావు గారు, కొత్త ప్రదేశం కదమ్మా, నాలుగు రోజుల్లో అలవాటవుతుంది. ఇది కూడా మీ ఇల్లే అనుకోండి. మీరు ఇక్కడ మీ తోటి వయస్కులతో మాట్లాడండి, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది అన్నాడు. అనసూయమ్మ పరిసరాలను పరిశీలించి చూస్తూ, అందరూ ఎవరి గదుల్లో వాళ్ళు ఉన్నట్టున్నారు. అందరూ కలిసి ఒకే చోట ఉంటే బాగుంటుంది కదా, ఒకరికి ఒకరు తోడుగా ఉంటారు అన్నది. అతను కాస్త తటపటాయిస్తూ, అనాథలు, ఏ దిక్కు లేనివాళ్ళు, ఆర్థిక స్తోమత లేనివాళ్ళు ఉండటానికి సామూహిక వసతి ఒకటి ఉందమ్మా, కానీ మీలాంటి వారు అక్కడ ఉండలేరు అన్నాడు. అనసూయమ్మ కాస్త ఊపిరి పీల్చుకొని, నాకు అలాంటి పట్టింపులేం లేవు బాబు, నేను కూడా అక్కడే ఉంటాను అంది. వేలకు వేలు డబ్బు కడుతూ మీరు అక్కడ ఉండటం ఎందుకమ్మా? సామూహిక వసతి పూర్తిగా ఉచితం. అక్కడ ఓపిక ఉన్నవాళ్ళు చిన్న చిన్న పనులు కూడా చేస్తుంటారు, కానీ పని చేయడం తప్పనిసరి కాదు అన్నాడు. కానీ అనసూయమ్మ పట్టు వదలకుండా, లేదు, నేను వాళ్లతోనే ఉంటాను, నాకు చేతనైన పనులు కూడా చేస్తాను అన్నది. సరే అయితే, అది సామూహిక వసతి గృహం కాబట్టి పూర్తిగా ఉచితం. ఇక మీ అబ్బాయి ప్రతి నెలా డబ్బు పంపనవసరం లేదు అన్నారు రమణారావు. నేను ప్రత్యేకమైన గది వద్దంటే నా కొడుకు బాధపడతాడు. వాడికి ఈ సంగతి తెలియనివ్వకండి. నా కొడుకును ప్రతి నెలా డబ్బు పంపనివ్వండి అంది అనసూయమ్మ. మీ ఇష్టమమ్మా అంటూ మీ కొడుకు పంపే డబ్బు మీ ఖాతాలోనే జమ చేస్తాము, అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అన్నారు రమణారావు గారు. మీ అబ్బాయికి మీరంటే ఎంత ఇష్టమో, వెళ్లే ముందు ఎన్ని జాగ్రత్తలు చెప్పాడో అన్నారు రమణారావు గారు. నిజమే, అందుకే తల్లిని జాగ్రత్తగా ఆశ్రమంలో వదిలి వెళ్ళాడు అనుకుంది మనసులో. చిరునవ్వుతో లోపలికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు తన వస్తువులన్నీ ఏసీ గది నుండి కామన్ హాల్లోకి మార్చుకుంది. కొద్ది రోజుల్లోనే అందరితో కలిసిపోయింది. అందరూ సమవయస్కులు, ఒక్కొక్కరిది ఒక్కో గాథ. కొందరు ఎవరూ లేని అనాథలు, కొందరు పిల్లలు ఇంటి నుండి గెంటివేయబడ్డ నిర్భాగ్యులు. ఇలా చాలామంది ఉన్నారు. అందరినీ చూస్తూ నేను కూడా ఇంతే కదా, అందరూ ఉన్న అనాథని అనుకుంది అనసూయమ్మ. ప్రతిరోజు వార్తాపత్రికలు చదవడం, సాయంత్రం పురాణాలు చదివి అందరికీ వినిపిస్తుంది.
తొందరలోనే అందరితో కలిసిపోయింది. సింగపూరు వెళ్ళిన కొత్తలో తరచుగా ఫోన్లు చేసిన మోహన్ క్రమేణా ఫోన్ చేయడం తగ్గించేశాడు. ఇప్పుడిక అనసూయమ్మ కొడుకు ఫోన్ గురించి ఎదురు చూడడం మానేసింది. అప్పుడప్పుడు కూతురు ఫోన్ చేసేది. ఇప్పుడు అనసూయమ్మకు వాళ్ళు దగ్గర లేరని చింత లేదు. ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ తన ఆత్మీయులే అనుకుంటూ రోజులు గడిపేది. అనసూయమ్మ ఆశ్రమంలో చేరి అప్పుడే రెండు సంవత్సరాలవుతుంది. ఈ రెండేళ్లలో ఆమె ఎంతోమందిని ఆప్తులను సంపాదించుకుంది. ఈ మధ్య తరచుగా అనసూయమ్మ గారికి గుండె దడగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒకసారి ఆశ్రమంలోని డాక్టర్ వద్ద పరీక్షలు చేయించుకోమని సలహా ఇచ్చారు రమణారావు. అనసూయమ్మ, ఇవాళ మీ ఆరోగ్య పరిస్థితి మీ అబ్బాయికి కబురు చేస్తాను అన్నారు. వద్దు బాబు, నాకు ఆరోగ్యం బాగాలేదని తెలిస్తే వాడు తట్టుకోలేడు అని వారించింది. అనారోగ్యంగా ఉన్నా తన రోజువారీ కార్యక్రమాలను తను ఆపలేదు. చాలా నీరసంగా కనిపిస్తుంది, కానీ ఆమెలో ఉత్సాహం మాత్రం తగ్గలేదు. ఒకనాడు రమణారావుని పిలిచి అతనికి ఒక కవరిచ్చి, మా అబ్బాయి మోహన్ వచ్చినప్పుడు వాడికి ఇవ్వండి అని చెప్పింది. రెండు రోజుల తరువాత అనసూయమ్మ గారి పుట్టినరోజు. అందరికీ తనే స్వయంగా పాయసం చేసి వడ్డించింది. ఆ రోజును ఒక పర్వదినంగా గడిపింది. ప్రతి ఒక్కరినీ పేరు పేరునా పలకరించింది. కాస్త వింతగా ప్రవర్తిస్తున్నట్టు కొంతమంది గమనించినా పెద్దగా పట్టించుకోలేదు. రోజూ తెల్లవారుజామునే ఆశ్రమంలో హడావుడి చేసే అనసూయమ్మ మరుసటి ఉదయం తొమ్మిది గంటలైనా ఇంకా నిద్రలేవలేదు. ఆమె సన్నిహితులు తలుపు తట్టి లేపే ప్రయత్నం చేశారు. కానీ అనసూయమ్మ ఎవరూ పిలిచినా పలకలేని లోకాలకు చేరుకుంది. వృద్ధాశ్రమంలో వాతావరణం ఒక్కసారిగా గంభీరంగా విషాదంగా మారిపోయింది. తన కొడుకుకి ఫోన్ చేశారు. తను వెంటనే బయలుదేరుతున్నానని, మూడు రోజుల్లో అక్కడ ఉంటానని చెప్పాడు. మూడు రోజుల్లో భార్యను వెంటబెట్టుకుని ఆశ్రమానికి చేరుకున్నాడు మోహన్. మోహన్ అక్కా తమ్ముడికి విషయం తెలియజేశాడు. వాళ్ళు కూడా అమ్మ చివరి చూపు కోసం వచ్చారు. తల్లిని చూసి బోరున విలపించారు పిల్లలు. కోడలు పద్మలత మాత్రం ఏ భావం లేకుండా అక్కడున్న వారితో పొడిపొడిగా మాట్లాడుతుంది. మోహన్కు తల్లి ఆఖరి సమయాల్లో దగ్గర లేనందున మనసులో కలిగిన అపరాధ భావన అతడిని ముల్లులా పొడుస్తుంది. పొంగుతున్న దుఃఖాన్ని దిగమింగుకొని తల్లికి అంతిమక్రియలు పూర్తి చేశాడు. ఆ తరువాత ఆశ్రమానికి తిరిగి వచ్చిన మోహన్కు తల్లి ఇచ్చిన కవర్ అందజేశారు రమణారావు గారు. మోహన్ కవర్ తెరిచి అందులో ఉన్న ఉత్తరాన్ని చదివాడు. నా కన్నయ్య, నిన్ను ఎప్పుడూ అలాగే పిలిచేదాన్ని. కానీ ఈ మధ్య నా కొడుకు కన్నా కోడలి భర్తగానే గుర్తొస్తున్నావు. ఈ ఆశ్రయం వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకున్నారు. నువ్వు పంపిన డబ్బంతా నా ఖాతాలోనే ఉంది. అందులో నేను ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు. భవిష్యత్తులో నీకు ఉపయోగపడుతుందని ఇక్కడ కొత్తగా నిర్మిస్తున్న బిల్డింగ్లో ఒక గది కట్టడానికి నువ్వు పంపిన సొమ్మంతా విరాళంగా ఇచ్చాను. నా పెంపకం వలన కనీసం నెల నెలా డబ్బు పంపుతున్నావు. కానీ నీ పెంపకంలో పెరిగిన పిల్లలు ఆ మాత్రం చేస్తారనే ఆశ నాకు లేదు. భవిష్యత్తులో వృద్ధాశ్రమాల అవసరం ఇప్పటికన్నా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నీ పేరు మీద కడుతున్న గది నీకే కేటాయిస్తారు కనుక నా వయసుకొచ్చాక మీకు వసతి సమస్య ఉండదు. ఈ ఉత్తరాన్నే నా వీలునామాగా భావించమని నా కోరిక. అక్కని, బావని, తమ్ముడిని జాగ్రత్తగా చూసుకో. నీకు పద్మలతకు నా ఆశీస్సులు. ఇక ఉంటాను కన్నయ్య. చదవడం పూర్తి చేసి శిలాప్రతిమలా ఉండిపోయాడు మోహన్. ఆ లెటర్లో ఏముందో అర్థం కాని పద్మ భర్త చేతిలో నుంచి ఉత్తరాన్ని తీసుకుని చదివింది. అత్తగారి వీలునామా చూసిన పద్మలతకు మొదటిసారిగా భవిష్యత్తు గురించి భయం పట్టుకుంది. అంతలో రమణారావు మోహన్ ముందు కొన్ని కాగితాలు ఉంచి, సార్, మీకు మొదటి అంతస్తులో గది కేటాయించారు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. మీరు వచ్చే వరకు అందులో మరొకరికి వసతి కల్పిస్తామన్నారు. మోహన్ మౌనంగా సంతకాలు చేసి అక్క, తమ్ముడు, భార్యతో బయలుదేరి వెళ్ళిపోయాడు.